కైలాస శిఖరం హిందువులు, బౌద్ధులు, జైనులు, బాన్ మతస్థులు ఆరాధించే ఆధ్యాత్మిక క్షేత్రం. ఎన్నో ప్రత్యేకతలకు ఆవాసమైన హిమాలయాల్లోని ఈ కైలాస శిఖరం గురించి పురాణ ఇతిహాసాల్లో ఎన్నో కథలున్నాయి. ఈ పర్వతానికి సంబంధించిన రహస్యాలు ఎన్నో. ఒక్క మాటలో చెప్పాలంటే శివుడి కోసం దైవిక శక్తులన్నీ కలిసి ఏర్పాటు చేసిన ఆవాసమే కైలాస పర్వతం అని చాలామంది నమ్ముతారు. సాక్షాత్తు పరమశివుడు కొలువై ఉన్నాడని భావించే కైలాస పర్వతాన్ని అధిరోహించడం అసాధ్యం. నిట్ట నిలువుగా ఉండి మంచుతో కప్పబడిన ఈ పర్వతాన్ని ఎక్కాలంటే ఎన్నో సవాళ్లు, మరెన్నో అడ్డంకులను ఎదుర్కోవాల్సిందే. కైలాస శిఖరాన్ని చేరుకునేందుకు ప్రయత్నించి విఫలమైన వారే తప్ప పర్వతంపైకి చేరుకొని అక్కడ ఏమున్నదో తెలుసుకున్న వారెవరూ ఇప్పటి వరకు లేరు. ఎలాంటి సవాళ్లు, ఎంతటి అడ్డంకులనైనా ఎదుర్కొని శిఖరానికి చేరుకుంటామని ఛాలెంజ్ చేసి వెళ్ళిన వారెవరూ బతికి బట్టగట్టిన దాఖలాలు లేవు. అందుకే పెద్ద పెద్ద పర్వతారోహకులు కూడా కైలాస శిఖరాన్ని అధిరోహించడానికి వెనకడుగు వేస్తారు. ఇదే జనాల్లో కైలాస పర్వతం అంటే భక్తితో కూడిన భయం ఆవహించేలా చేసింది. ఆధ్యాత్మికంగా కైలాస శిఖరాన్ని అంతెత్తున నిలిపింది.